పెద్దపల్లి జిల్లా రామగుండం నివాసి చింతకింది శివసాయి ఇరవై తొమ్మిది వయస్సు కారు ప్రమాదంలో మరణించగా పోస్టుమార్టం నిమిత్తం warangal mgm యందు భద్రపరిచారు. పుట్టెడు దుఃఖంలో ఉండి కూడా తల్లిదండ్రులు రమేష్ బాబు రాజమణి సమాజ హితం కోరి నేత్రదానం చేయడానికి అంగీకరించగా telangana నేత్ర అవయవ శరీరదాతల అసోసియేషన్ warangal ఆధ్వర్యంలో warangal ప్రాంతీయ నేత్ర వైద్యశాల ఎల్వీ ప్రసాద్ నేత్ర సేకరణ టెక్నీషియన్ రాజేందర్ ద్వారా నేత్రదానం కార్నియా సేకరణ చేయడం జరిగింది. మృతుడు నేత్రదానంతో ఇద్దరు అందులకు చూపునిచ్చిన వారయ్యారు మరియు డాక్టర్స్ నేత్ర వైద్య విద్యకు ఉపయోగపడినారు. మరణానంతరం నేత్రదానం చేస్తే ఇద్దరి అంధులకు చూపునిద్దాం మరియు నేత్ర వైద్య విద్యకు తోడ్పడదాం, సామాజిక బాధ్యత నెరవేర్చుకుందామని అసోసియేషన్ ప్రతినిధి అన్నారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు చింతకింది నర్సయ్య, అశోక్, వంశీ, శివ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ warangal జిల్లా అధ్యక్షులు కోన్రెడ్డి మల్లారెడ్డి, ఆడెపు రాజేంద్ర ప్రసాద్ ప్రధాన కార్యదర్శి పాల్గొన్నారు.